Kanakadharaకి స్వాగతం. మేము ఊరికి వెళ్తున్నామండి. అక్కడ అమ్మవారికి ఓడిబియ్యం పోయడానికి వాణిని కూడా పిలిచాను అనమాట. ఆ చీరలన్నీ సర్దుతూ ఉన్నాము. ఓడిబియ్యం కోసం నేను ఒక చీర, వాణి చీర, బ్లౌజులు అన్నీ తీసుకుంది. ఆల్రెడీ ఓడిబియ్యం కలిపి పెట్టాము. మా స్టాఫ్ అంతా కలిసి వెళ్తున్నాం అనమాట. ఎల్లు మమ్మీ. ఇదిగోండి అమ్మకి రెడ్ చీర తీసుకున్నాను అండ్ ఓడిబియ్యం కలిపాము. బయలుదేరడమే. ఇంకా బయలుదేరదాం అందరం. కలిపిన కొన్ని పువ్వులు ఏమన్నా ఇవ్వవా అమ్మ? అక్కడ దండ తీసుకుంటలే.
డబ్బులు వేయాలి నాన్న, మీరే వేయాలి.
ఇందులో డబ్బులు వేయాలంట ఓడిబియ్యంలో. మా చిన్న చెల్లి చిట్టి తల్లిని తీసుకొని వస్తా అనింది. లాస్ట్ మినిట్లో నాకు చేతనైతే లేదు, నాకు కడుపు నొస్తుంది, రావట్లే.
రాట్లే.
అర్చన కూడా రావట్లే.
అవునా?
మొత్తం ఐదు కాయిన్లు అమ్మ. ఏ మధు హాయ్. నేను చూస్తలే ఇప్పటిదాకా శశి ఉండే ఇక్కడ.
ఏమో డిస్టర్బెన్స్ అని నేను.
ఇప్పటివరకు శశి కూర్చున్నాడు కదా ఇక్కడ, శైలేష్ కూర్చున్నాడు కదా, నేను శైలేషే అనుకుంటున్నా.
అదే మధు యంగ్ అయిపోతున్నాడు అందుకే.
ఫస్ట్ మధు రాననుకున్నాడంట, బాయ్స్ వస్తున్నారని చెప్పేసి జాయిన్ అయ్యాను.
అండర్ ట్వంటీస్.
ఫస్ట్ టైం మా ఊరికి కదా, నువ్వు కూడా ఫస్ట్ టైం కదా. దా బొట్టు పెడతారా?
ఐదుగురు కలిపిండ్రు అమ్మా.
వాణి ఒకసారి చేతి పెట్టి కలుపురా ఓడి బియ్యం.
ఫైవ్ టైమ్స్ అయిపోయింది.
అయిపోయింది.
ఓకే కదా?
దీనికి అన్నీ తలెత్తుకొని పెట్టాలి. పదండి ఇంకా బయలుదేరుతాం. ఇదిగోండి అన్నీ సర్దేశాం. ఇది మా ఆఫీస్ బ్యాగ్. చలో మరి అవి తెస్తున్నారేమో కదా.
మదర్ తీసుకొస్తా.
అక్కడ ఒక ఇల్లు ఉంటుంది అమ్మమ్మ వాళ్ళది, చూపిస్తా. సో చూడండి, మీ అందరికీ బాగుందంటే మనం అక్కడ ఒక టూ డేస్ ఉండొచ్చు, చాలా బాగుంటుంది.
నేను లాస్ట్ టైం వీడియోలో చూసిన, బాగుంది. అందుకే కదా మొన్న అనుకున్నాం ఎట్టన్నా పీస్ఫుల్గా వెళ్దామంటే ఊరికి వెళ్దాం అనుకున్నాం.
ఎప్పుడు చూసినావా అని?
లాస్ట్ టైం ఫొటోస్
హలో హలో, అమ్మమ్మ ఊ- ఆ ఇల్లు కాదు అది, అక్క పెరిగిన ఇల్లు అది.
నేను పెరిగింది చిన్నది, దాన్ని ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళది ఉంటుంది అక్కడ.
ఇప్పుడు పోయేది.
ఇప్పుడు మా నా మా డాడీ వాళ్ళ నా అమ్మ ఉంది కదా, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు చాలా బాగుంటుంది.
ఆహాహా. ఉమ్. ఆహాహా.
మండువా ఉంటుంది మధ్యలో.
అవును చెప్పావు.
అక్కడ నీకు చూపిస్తా. అది మీరు అందరు బాగుందంటే మనం అందరం వెళ్ళి టూ డేస్ హ్యాపీగా ఉండొచ్చు. అది కథ. నువ్వు వస్తావా యశు?
<laughs>
ఊరికి ఆల్మోస్ట్ వచ్చేసాము. ఊరి దగ్గరికి ఇట్లా ఎంటర్ అవ్వగానే సీతాఫలం కనిపించాయి. కొన్ని సీతాఫలం కొన్నామండి, మధ్యలో ఆపి. ఏ బేరం ఏం ఆడలే, వాళ్ళు ఎంత చెప్తే అంతే ఇచ్చి కొన్నాం. అస్సలు వన్ రూపీ కూడా బేరం ఆడకుండా కొన్నాం కదా వాని. ఇక్కడే కొనుక్కున్నాం, ఇక్కడే కొన్ని తినేసి బయలుదేరుతున్నాం. రండి, కార్ ఆన్లోనే ఉంది. ఇప్పుడు మేము ఉన్నది చేగుంట. కనిపిస్తుంది కదా ఆ పెద్ద బిల్డింగ్, అది మా బిల్డింగే ఒకప్పుడు. మా చెల్లి పెళ్ళప్పుడు, ఇంకా మా రెండో చెల్లి పెళ్ళప్పుడు ఆ ఇల్లు అమ్మేసి ఇంకా కంప్లీట్గా మేము హైదరాబాద్కి షిఫ్ట్ అయిపోయాం. ఇప్పుడు మేము వెళ్తుంది చందంపేట, అది మా నానమ్మ వాళ్ళ ఊరు అనమాట.
మేమైతే పుట్టింది పెరిగింది బిహెచ్ఎల్ఏ. మా నాన్నమ్మ వాళ్ళ ఊరేమో చందంపేట. నేను చూపిస్తున్నా ఇదిగో ఇదే. మేము చిన్న ఉన్నప్పుడు ఈ బిల్డింగ్లోనే పోస్ట్ ఆఫీస్ ఉండేది, అందుకే దీన్ని పోస్ట్ ఆఫీస్ బిల్డింగ్ అని పిలిచేవాళ్ళు. తర్వాత మేము అమ్మేసాం బిల్డింగ్ మొత్తం, ఇంకా హైదరాబాద్లోనే సెటిల్ అయిపోయాం. ఇదంతా ఖాళీగా ఉండేది. ఇప్పుడు అన్ని ఇంకా పెద్దగా అయిపోయింది ఊరు. అప్పుడైతే మొత్తం దీన్ని ఈ ఊర్లో మేము సైకిళ్ళ మీద తిరిగామన్నమాట. ఇది పోలీస్ స్టేషన్. ఇప్పుడు అది పాత పోలీస్ స్టేషన్, తర్వాత ఇటు సైడ్ షిఫ్ట్ చేశారు. ఈ రైల్వే ట్రాక్. అప్పుడు మాసాయిపేటలో ఒక స్కూల్ బస్సు యాక్సిడెంట్ అయింది, మీ అందరికీ తెలిసే ఉంటుంది, చాలా పెద్ద ఇష్యూ అయింది అది. అక్కడ మాసాయిపేటలో యాక్సిడెంట్ అయితే ట్రైన్ అక్కడ నుండి బస్ని తీసుకొని వచ్చి ఇక్కడ వరకు వచ్చింది. చాలామంది చిన్నపిల్లలు చనిపోయారు, ఆ స్కూల్ పిల్లలు. అబ్బా అదైతే అసలు ఘోరం. మొన్నటి వరకు ఆ బస్సు ఇక్కడే ఉండేది. చూసినప్పుడల్లా ఎంత బాధ అనిపించేదో. ఇది పోచమ్మ గుడి. ఊర్లో ఎవరిదన్నా పెళ్ళి అట్లా జరిగినప్పుడు బోనాలు తీసుకొని ఇక్కడికి వస్తారు. ఇది కొత్త పోలీస్ స్టేషన్, వెనకాలంతా క్వార్టర్స్ ఉంటాయి. ఇది మా చందంపేటకి రూట్, మా నానమ్మ వాళ్ళ ఊరు. ఇది మా ఊర్లో గవర్నమెంట్ స్కూల్. ఇప్పుడంటే కొంచెం కొంచెం బిల్డింగ్లు అయ్యాయి కానీ ఊర్లో అన్ని పెంకుటిల్లులే. ఇది మా ఊరు చందంపేట. ఇక్కడ కూడా మంచిగా చదువుకున్నారండి చాలామంది. ఫారెన్లో చాలామంది ఉన్నారు ఈ ఊరు నుండి. మా సిద్ధన్న ఊళ్ళోకి రాగానే మా సిద్ధన్నని ఎక్కించుకున్నాం. చిన్నప్పుడు మమ్మల్ని ఐదుగురిని ఎత్తుకొని పెంచిండు. అదిగో అది పోస్ట్ ఆఫీస్. నేను చదువుకున్న స్కూల్ రా, చిన్నప్పుడు ఎల్కేజీ యూకేజీ అక్కడ చదువుకున్నా.
ఇక్కడమ్మా.
అదిగో పంతులమ్మోళ్ళు ఇల్లే. ఇట ఇక్కడైతే ఎట్లుంది అట్లనే ఉంది కదా సిద్ధన్న, ఈడేం మారలే.
మంచి మంచి మంచి.
మొన్న శ్రీనంకుల్ పొలంలో మేక కోసిరంట కదా సిద్ధన్న, మా డాడీ వాళ్ళు వచ్చి.
నేను లేనమ్మా, నేను వేరే దిక్కు.
నువ్వు లేవా? మమ్మీ గిట్ట వచ్చేసిర్రా?
మొన్న వచ్చేసిర్రు ఆడికి వచ్చిర్రా?
ఇప్పుడు వచ్చిండ్రు మమ్మీ వాళ్ళు. నువ్వు చూడలే ఊర్లోకి వచ్చింది.
ఏ నేను ఆడికి పోయినమ్మా, మా చెల్లి బిడ్డ పెళ్లి పెట్టుకున్నాం, కుసమట పాయలు ఇచ్చిన అదే మాట్లాడుతున్నాం. అదే
ఎవరు, శోభ బిడ్డనా లేకపోతే?
శోభ బిడ్డ శోభ.
బాగున్నావా అన్న? బాగున్నా బాగున్నా. పంతులు ఉన్నాడా?
ఉండు, యాత కిందకి వచ్చిన
సరే సరే అన్న.
కన్నా వచ్చిందా?
కన్ను వచ్చిండు, అమ్మ వచ్చింది, అందరు వచ్చిర్రు. నువ్వు ఉన్నావు, నీకు తెలుసు అనుకుంటున్నాను నేను.
ఏ నాకు తెలియదమ్మా, ఫోన్ చేయలే అమ్మ.
ఏ వచ్చింది మమ్మీ గిట్ట వచ్చి కూసురా, వాడు ఆల్రెడీ ఉన్నాడు.
ఫోన్ చేయలే.
వచ్చాము అమ్మకి అమ్మ చీర కట్టిస్తుంది.
జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి, శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక, కలియుగంబున మానవులకును కల్పతరువై ఉండవా, వెలయుగను శ్రీ ఉదరమందున విభవమై విలసిల్లవా, ఆరతింపగ భక్తవరులకు ఇష్ట సంపదలీయవా, జిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక.
ఇదిగోండి ఇక్కడ వచ్చింది.
పోయండి, ఒకరు ఒకరు పోసిన తర్వాత ఒకరు పోద్దాం మమ్మీ.
తర్వాత తీసుకుందాం.
కొంచెం పన్ను మళ్ళీ ఇటు వచ్చి
ఒక్క దాంట్లో వచ్చింది కంప్లీట్.
ఇద్దరున్న అమ్మాయి కాదు కదా.
బాగున్నారా అమ్మ?
అదే నేను బుక్ చేసుకున్నా.
వాళ్ళ పెద్దమ్మాయి.
పెద్దమ్మాయివా? నువ్వేనా బిడ్డ ఇక్కడ ఉండేది అమ్మాయి?
నేనే.
అట్లా చూడలేదా? అంటే ఆ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి పూజకు వచ్చిన
ఆహా, ఒకరు పోసిన తర్వాత ఇట్లా వస్తే వస్తామే, మీరు పోయండి.
సేమ్ ఇటువంటిదే ఉండే బిడ్డ నాకు పౌడాలది.
ఆహా.
ఏమైందో కనపడలేదు. ఈ అమ్మాయి ఇప్పించింది, జయలక్ష్మి ఇప్పించింది కూడా.
ఆహా. మీ అమ్మగారా?
వదిన.
వదిన. ఇది
మాకు కూడా అట్లా అనమాట అనుకుంటారు, మేము కూడా అట్లాగే. అంటే నేను మ్యారేజ్ చేసుకొని ఫస్ట్ వీళ్ళింట్లో పోయారు, మమ్మీ పోసేసి.
బుజ్జి ఆ ఖర్జూరాలు ఇంట్లో వెయ్యి, అవి ఇవి ఎక్స్ట్రానే అవి ఇటు ఇంట్లో.
రెండు దండలు యాడ్ చేపియాలి ఇక్కడికి తీసుకురావాలంటే, ఒకటి సరిపోదు అమ్మకి.
తీయలే.
Kanakadhara బీహారీ హోటల్లో గుజ్జర్ చేసుకుంటారు.
మనసే నీ వశమై స్మరణే జీవనమై.
ఇప్పుడు అట్లా అమ్మవారిని అట్లా ఇట్లా నిలబెట్టి ఇట్లా పెయింటింగ్ చేయడం అనేది కష్టం.
మంచిగా చేసారు కదా.
యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు మే. యోమయాని కాంత్యా పాపాని జన్మ జన్మాంతరం కృత్యాని చ తాని సర్వాణి నాశ్యంతి ప్రతిక్షణే పదే పదే పాప.